మంచిది. ఈ సమయంలో మనము చదవబడినటువంటి యొక్క దేవుని వాక్యంలో ఈయన మరి ఇక్కడున్నటువంటి ఆ యొక్క హెబ్రీయులకు ఆయన సంగతిని తెలియజేసేటప్పుడు యేసు ప్రభు యొక్క ప్రాముఖ్యతను, ప్రత్యేకతను ఈ యొక్క దేవుని దాసుడు వాళ్ళకు తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే యేసు ప్రభు యొక్క ప్రత్యేకతను తెలుసుకోలేనప్పుడు వారు ఆయన పట్ల సరైనటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని వాళ్ళు కనబరచలేరు. అవునా కదా? ఇప్పుడు అపోస్తులు అయినా కూడా యేసు ప్రభు వెంబడి వెళ్ళేటప్పుడు ఆయన యందు వారు విశ్వాసం ఉంచాలి అని అంటే యేసు ప్రభువును గూర్చినటువంటి ఒక స్థిరమైనటువంటి ఒక విశ్వాసములో వాళ్ళు నిలబడాలంటే వారు ఆయనకి తెలిసి ఉండాలి. ఇది సౌండ్ పెట్టాలి కొంచెం. ఆయన వారికి సరైన రీతిగా తెలిసి ఉండాలి. అందుకనే ఇప్పుడు పేతురు దగ్గరికి వచ్చినప్పుడు చెప్పబడినటువంటి మాట ఏంటంటే, మేము ఆ యొక్క యోహాను యాకోబు వచ్చి చెప్పింది ఏంటంటే, మేము మెస్సయ్యాను కనుగొన్నాము అని. అంటే మేము మెస్సయ్యాను కనుగొన్నప్పుడు మెస్సయ్యా పట్ల వాళ్ళు చూపించవలసినటువంటి ఆ విధేయత, అంటే మెస్సయ్యా కొరకు వాళ్ళు ఏ మెస్సయ్య కొరకు అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారో ఆయన గురించి వాళ్ళకి అర్థమైనప్పుడు ఆయన దగ్గర వాళ్ళు జీవించవలసిన విధానం కానీ ఆయనను చూడవలసినటువంటి విధానము వాళ్ళకి అర్థమవుతుంది. మేము మెస్సయ్య గురించి మేము తెలుసుకున్నాము, ఆయన యోసేపు కుమారుడు అని చెప్పి వాళ్ళు వచ్చి చెప్పారు. ఇప్పుడు ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఆయనను ఎలా చూడాలో, ఆయనకి ఎలాంటి గౌరవం ఇవ్వాలో, ఆయన దగ్గర ఎలాంటి పద్ధతిలో వాళ్ళు నడుచుకోవాలనేది వాళ్ళకి అర్థమవుతుంది. లేదనుకో ప్రవక్తల్లో ఒకరిగాను ఆయనను చూడడము, లేకపోతే అందరిలాగానే ఆయనను ఏదో ఒక రీతిగా గౌరవించగలుగుతారు. అంటే మోషే యొక్క నియమాలను, కట్టడలను వాళ్ళు గౌరవించిన రీతిగా ఆ పద్ధతి ప్రకారమే వాళ్ళు ఆయన చూడగలుగుతారు. కానీ ఈయన మెస్సయ్య అని చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళు ఆయన దగ్గర జీవించవలసిన విధానము, ఆయనతో మాట్లాడవలసిన విధానము, ఆయనతో వారు వెంబడించవలసిన విధానం అనేది ప్రత్యేకంగా వాళ్ళకి అర్థమవుతుంది. అందుకని వాళ్ళు వచ్చి అన్నారు, మేము ఆ యొక్క క్రీస్తు అనబడిన మెస్సయ్యాను మేము కనుగొన్నాము అని చెప్పి యేసు ప్రభుని గురించి తెలియజేశారు. లోకంలో ఇప్పటికీ నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను, యేసు ప్రభుని గురించి తెలియని ప్రతి మనిషి ఆయనను ఏదో ఒక రీతిగా ఆలోచించుకుంటారు, ఊహించుకుంటారు. ఆయన పట్ల సరైనటువంటి విశ్వాసాన్ని వాళ్ళు నిలిచి ఉండలేనటువంటి స్థితి చాలామందికి లోకంలో ఉంది. అందుకే యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు కూడా ఆయన అడిగారు, ప్రభువా మాకు విశ్వాసమును పెంచమని అడిగారు వాళ్ళు.
ప్రభు చెప్పాడు, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచమని చెప్పాడు ఆయన. ఎందుకు? మీకు దేవుని పట్ల ఎంత విశ్వాసము, ఆయన పట్ల మీకు ఎలాంటి నమ్మకం ఉన్నదో అదే నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీరు నా పట్ల కూడా కలిగి ఉండండి. అంటే ఆయన పట్ల కలిగి ఉంటే ఆయన ద్వారా ఏమైతే జరగాలని పరలోకమందున్నటువంటి తండ్రి అయినటువంటి దేవుడు సిద్ధపరిచాడో అవన్నీ ఆయన ద్వారానే పొందుకోవాల్సిందే తప్ప వీళ్ళు ఇంకొక రీతిగా పొందుకోవడానికి ఆస్కారం లేదు. ఇంకా దేవుని వద్దకు చేరడానికి ఈయన కాకుండా ఇంకొక మార్గం ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఇంకా ఇంకొక మార్గం ఉన్నప్పుడు మనం ఎవరు ఈ రీతిగా మనం యేసు ప్రభు పట్ల ఇలాంటి విశ్వాసాన్ని, ఆయనను గూర్చినటువంటి ఈ యొక్క ప్రకటన లేక సువార్తను ప్రకటించే విషయంలో కానీ, ప్రతి విషయంలో మన విజ్ఞాపనలను యేసు ప్రభు ద్వారా దేవునికి తెలియజేయడం కానీ ఇవన్నీ మనకు అవసరం లేదు. ఎందుకంటే ఇంకొక రీతిగా కూడా మనం దేవుని సన్నిధికి చేరగలం, ఇంకొక రీతిగా కూడా మన ప్రార్థన దేవుని వద్దకు చేరగలదు. అయినప్పుడు మనం యేసు ప్రభుని ఇంత గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? ప్రతి విషయంలో ఆయనను ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఆయన పేరును మనము చెప్పాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఈ నామమున కాకుండా ఏరొక నామమున మనకు రక్షణ ఉంటే ఈ నామమును గురించి మనం పదే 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 చెప్పాల్సిన అవసరం ఉంటుందా? ఉంటుందా? ఈ నామమున మనము ఈ సువార్తను ఇంత ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకొక ఏరొక నామములో రక్షణ ఉంది, ఏరొక రీతిగా మనం దేవుణ్ణి చేరుకోగలం, ఏరొక రీతిగా మనం దేవునితో ఉండగలం. అయినప్పుడు మనము ఈ యొక్క ఈ నామమునే, ఈయనను గురించే మనం పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. ఈయనను మన జీవితానికి ప్రతి విషయంలో మనకు ఆధారం చేసుకోవాల్సిన అవసరము ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే ఈ నామమును తప్ప ఏరొక నామమున రక్షణ లేదు అని ప్రకటించబడిందో అప్పుడు ఈ నామమే మనకు అవసరమైంది. ఆమేన్, హల్లెలూయా. ఈ నామమే మన జీవితాలకు ఖచ్చితంగా మనము ఏ ప్రతి విషయంలో యేసు ప్రభు నామమే మనకు ఆధారమై ఉన్నది. ఎందుకంటే ఇంకొక నామం లేదు, ఇంకా ఇంకొక రక్షకుడు లేడు, ఇంకొక రక్షణ రాదు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలందరూ, ఇస్లామును ఆశ్రయించే వాళ్ళందరూ కూడా ప్రవక్త అయినటువంటి మహమ్మద్ ద్వారా స్వర్గం చేరుకుంటామని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. కాబట్టి వాళ్ళకు అలాంటి అవకాశం వాళ్ళకు ఉన్నదని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు యేసు ప్రభుతో పెద్ద పని లేదు. ఇప్పుడు ఉందా? యేసు ప్రభు జస్ట్ వాళ్ళకి ఏదో ఒక ప్రవక్తగానో, ఆయన కూడా ఒక, ఆయనకు వాళ్ళే చెప్తారు, ఆయన ఇస్లామును ఆశ్రయించాడు యేసు ప్రభు వారు, యేసువారు ఆయన కూడా ఒక మంచి ప్రవక్త, ఇస్లామును ఆశ్రయించినటువంటి మంచి దైవభక్తి కలిగిన వాడు అని ఆయన గురించి చెప్తారు వాళ్ళు. అంటూ వాళ్ళు ప్రవక్త మహమ్మద్ను తీసుకొని వచ్చి ఆయన ద్వారానే మనం ఏదైనా మనం స్వర్గంలో చేరడానికి మనము ఆయన అంటే ఏదైతే ఉన్నదో, అంటే వాళ్ళ యొక్క మార్గాలలో నడిచి వాళ్ళు స్వర్గంలో చేరడానికి అక్కడికి అడుగుపెట్టినప్పుడు మహమ్మద్ చెప్పినటువంటి ఆ యొక్క పద్ధతుల ప్రకారమే, వాళ్ళు చేసిన నమాజు ప్రకారమే వాళ్ళు దాన్ని ఒప్పుకున్నప్పుడే అక్కడికి దాన్ని చెప్పాలంట. ఏమంటారమ్మా దాన్ని? కత్నా అంటారా, ఏమంటారు? కల్మా. ఓకే రైట్, కల్మా. ఆ కల్మా చదవాలంట అక్కడికి వెళ్ళి. ఆ కల్మా చదివితే వాళ్ళను స్వర్గంలోనికి రాణిస్తారు, లేదనుకోండి ఏమంటారు? రానియరు. ఎందుకంటే ఆ కల్మా చదవాలి, అది మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు ఇచ్చాడు. అందుకనే ఇస్లాంను ఆశ్రయించే వాళ్ళందరూ దానిని కోరుకుంటారు. వాళ్ళకు యేసు ప్రభువు అనే యేసు అనే పదాన్ని తీసుకొస్తారు, ఆయన కన్యకకు జన్మించినాడని తీసుకొస్తారు. కానీ అంతవరకు తీసుకొచ్చి వదిలేస్తారు. అయితే మనకు అది లేదు. మనము ఆయనను ఎక్కడో ఒక చోట మన అవసరానికి తీసుకొచ్చి అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోవడానికి మనకు ఆ ఛాన్స్ లేదు. ఎందుకనంటే మనకున్నది ఒకే ఒక ఆధారము, మనకున్నటువంటి రక్షణ, మనకున్నటువంటి మార్గం ఏంటంటే యేసు ప్రభు అయి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయనే అన్నీ మనకు, మనం నిత్య జీవంలో ప్రవేశించడానికి ఆయనే మనకు ఆధారమై ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనము ప్రతి విషయంలో మనం యేసు ప్రభువును మనము కలిగి ఉన్నాం. ఇక్కడ ఈ దైవజనుడు కూడా యేసు ప్రభువు లేకుండా యూదులు ధర్మశాస్త్రాన్ని ఆచరించిన, అనుసరించిన, యూదులు ధర్మశాస్త్రం అంతట్లో నిష్టగలిగి జీవించిన, యేసు ప్రభు లేకపోతే మోషే యొక్క కట్టడలు, నియమాలు వాళ్ళకు నిత్య జీవం చేర్చలేవన్న సంగతి వాళ్ళకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈయన వారికి యేసు ప్రభుని గురించి చెప్పాల్సినటువంటి అవసరత ఉంది. ఎవరికి? యూదులకి. వాళ్ళకు చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రక్షించబడినటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్లకు యేసు ప్రభునందు కలిగినటువంటి ఈ రక్షణ మార్గమును గురించి వారిని మరింత బలోపేతం చేయటం, వాళ్ళను మరింత బలపరచడం, ఉజ్జీవింపజేయడం. అంటే యేసు ప్రభుని మీరు కలిగి ఉన్నారు కాబట్టి మీరు కలిగినటువంటి ఈ యొక్క ఈ స్థితి దేవునిలో చాలా గొప్పది, మంచిది. మీరు సరైన స్థితిలోనే ఉన్నారు. మీరు మరలా మీరు ఇంకొక మార్గాన్ని ఎతకాల్సిన అవసరము మీకు లేదు. మరలా మీరు ధర్మశాస్త్రానుసారమైనటువంటి నియమాలకు, కట్టడలకు, ఆ యొక్క సున్నతికి, ఆ పద్ధతులకు మీరెవరు ఇంకేమీ మీరు వాటికి లోబడాల్సిన అవసరం మీకు లేదు ఇంకా. ఎందుకనంటే ప్రభువు తానే మీకు ఈ స్థితిని కలుగజేశాడు. ప్రభువు తానే మీకు ఈ స్థితిని కలుగజేశాడు అని ఈయన చెప్తూ ఏమన్నాడంటే, ఈయన నిరంతరము నిరంతరం ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడు ఆయన. యేసు ప్రభు ఎలా ఉన్నాడని చెప్తున్నాడు? నిరంతరము ఉన్నవాడు. ఆమేన్ చెప్పండి. ఎలా ఉన్నాడంట? నిరంతరం ఉన్నాడు. అంటే ఆయన ఎల్లప్పుడూ జీవించుచున్నాడు.
సో యేసు ప్రభు ఎల్లప్పుడూ జీవించుచున్నాడు. ఆయన అందరిలాగా చనిపోయి అందరిలాగా మరలా ఎక్కడో, ఇప్పుడు కొంతమంది చనిపోయినటువంటి వాళ్ళు నీతిమంతులు పరదేశంలోకి వెళ్ళారు, అక్కడ ఉన్నారు, వాళ్ళు విశ్రాంతి పొందుతున్నారు. అయితే యేసు ప్రభు వారు ఈయన నిరంతరం జీవించుచున్నాడు. ఈయన ఎక్కడికి వెళ్ళాడు? పరలోకమందున్న దేవుని వద్దకు వెళ్ళాడు ఈయన. ఆమేన్, హల్లెలూయా. సో ఈ మిగతా పరిశుద్ధులు కానీ ప్రవక్తలు కానీ పరలోకమందున్న దేవుని వద్దకు చేరలేదు. వాళ్ళందరి కొరకు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతాన్ని ఏర్పాటు చేశాడు. దీన్ని ఏమంటారంటే పరదేశి అంటారు. వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళకంటూ ఒక స్థలాన్ని, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు భూమి మీద పరిచర్య చేసి ప్రభుని గురించి ప్రకటించి దేవుని కొరకు ఎన్నో అవమానాలు నిందలు అనుభవించి కష్టాలు నష్టాలు ఉపవాసాలు ఆకలి దప్పులు కలిగి ఎన్నో రకాలుగా వాళ్ళు బాధపడ్డారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకు విశ్రాంతి అవసరమై ఉన్నది. ఎవరైతే భూమి మీద దేవుని కొరకు పనిచేశారో, ఎవరైతే దేవుని కొరకు వారు అవమానాలు నిందలు అనుభవించారో, కష్టాలు పడ్డారో, భూమి మీద ఆకలి దప్పులు అనుభవించారో, ఇవన్నీ దేవుని కొరకు ఎవరైతే చేశారో వాళ్ళందరి కొరకు దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని వాళ్ళ కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా ఆ స్థలంలో వాళ్ళు ఆనందంగా ఉంటారు వాళ్ళు. అందుకే ఆ స్థితి వాళ్ళకున్నది. కానీ ఈయన అక్కడికి వెళ్ళి ఈయన రెస్ట్ తీసుకోవట్లేదు. ఈయన అక్కడికి వెళ్ళి ఈయన ఇక అయిపోయింది నా పని, నేను చేసి వెళ్ళిపోయినాను, నేను అక్కడికి వెళ్ళిపోయినాను, ఇంక నాకేం పని లేదు అనుకున్నట్లు ఆయన అక్కడికి వెళ్ళి అలా ఉండడం వల్ల ఆయన ఇప్పుడు ఈయన ఎక్కడికి వెళ్ళాడు? పరలోకమందున్నటువంటి దేవుని దగ్గరికి చేరుకున్నాడు యేసు ప్రభు వారు. తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. అందుకన్నాడు, తండ్రి మునుపు నేను నీ వద్ద ఉండినప్పుడు నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమతో మరలా నన్ను మహిమపరచు అని చెప్పి ఆయన అన్నాడు. నేను నా తండ్రి వద్దకు వెళుచున్నానని చెప్పాడు యేసు ప్రభు వారు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడు? ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఈయన తండ్రి దగ్గరకు వెళితేనే ఆయన వచ్చిన భూమి మీద చేసిన పనిని ఇంకా పూర్తిగా ఆయన చేయాల్సిన బాధ్యత ఉన్నది ఇంకా ఆయన మీద. ఆ రోజు ఆయన సిలువలో మరణించి ప్రాణం అర్పించి రక్తమును అర్పించి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచిన ఆ అంతటితో పని అయిపోలేదు. ఇంకా ఆయన ఆ దినం మొదలుకొని ఆయన మీద చాలా పెద్ద భారాన్ని, రాజ్యాన్ని దేవుడు ఆయన భుజముల మీద ఉంచాడు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు యొక్క రాజ్యం మీద, భుజం మీద దేవుడు పెద్ద భారాన్ని ఉంచాడు. ఏంటి ఆ పెద్ద భారము అని అంటే అది దేవుని యొక్క రాజ్యం.
ఏమిటది? ఏంటిది అది? దేవుని యొక్క రాజ్యము అనేటువంటి భారాన్ని దేవుడు ఆయన భుజముల మీద ఉంచాడు. అందుకనే మనకు కుమారుడు అనుగ్రహించబడెను అంటే ఏమన్నాడు? ఆయన భుజముల మీద రాజ్యభారము ఉన్నది. దేవుడు ఆయన భుజముల మీద రాజ్యభారాన్ని ఉంచాడు ఆయన మీద. ఎందుకనంటే దేవుని యొక్క రాజ్యాన్ని యేసు ప్రభు తప్ప ఇంకెవ్వరు దాన్ని కొనసాగించలేరు. దావీదు దేవుని యొక్క ఇశ్రాయేలు ప్రజలను పరిపాలన చేస్తే మంచిగా పరిపాలన చేశాడు. వాళ్ళందరికీ మంచి కీర్తనలను వినిపించి దేవుణ్ణి స్తుతించి ఆత్మ ద్వారా దేవుణ్ణి మహిమపరిచాడు. కానీ ఒక దినం రాగానే చనిపోయి మట్టికి మన్నైపోయాడు. అవునా కదా? కానీ ఈసారి దేవుని యొక్క సింహాసనం, ఆ యొక్క దేవుడిచ్చే రాజ్యములో సింహాసనాసీనుడయ్యేటువంటి వ్యక్తి ఇక మరలా మరలా దాని మీదకి ఇంకొక వ్యక్తి వచ్చి కూర్చునే అవసరత ఉండకూడదు. ఎందుకంటే అలాంటి వాళ్ళైతే దావీదు చేసిన పరిపాలన సొలొమోను చేయలేకపోయినాడు, సొలొమోను చేసిన పరిపాలన తన పిల్లలు చేయలేకపోయినారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు దానిని, ఆ యొక్క రాజ్యం యొక్క విలువను, అంటే దేవుని ప్రజలను పరిపాలించే విషయంలో వీళ్ళు తప్పటడుగులేసి రాజ్యమును పాడు చేశారు. ఒక రాజ్యమును రెండు రెండు రాజ్యాలుగా చేశారు. పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి ఆరాధించాల్సిన ప్రజలకు విగ్రహారాధన నేర్పారు. అలా ఆ ప్రజలకు దెయ్యముల దగ్గర విచారణ చేసేది నేర్పించారు. అన్ని జనుల యొక్క సహవాసం నేర్పారు. అందువలన దేవుని ప్రజలు దేవుని చేత ఆనందంగా ఉండవలసిన వాళ్ళు ఏమైపోయారు ఇప్పుడు? ఆయన రాజ్యములో ఆయన జనులు ఏమై ఉన్నారంట? ప్రజలు తప్పిపోయిన వారై విగ్రహాల దగ్గర సాగిల పడుతూ మాంత్రికుల దగ్గరికి వెళ్ళి జోస్యం చేసే చేతు ఆ యొక్క జ్ఞానుల దగ్గరికి వెళ్ళి జోస్యం చెప్పేటువంటి ఆ కాలజ్ఞానుల దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి పరిస్థితి, కర్ణపిశాసి దగ్గరికి వెళ్ళి సోది చెప్పించుకునే పరిస్థితి, దెయ్యముల చేత శోధించబడుతూ దేవుని కట్టడలను విడిచిపెట్టి దేవునిని బాధ పెట్టే పరిస్థితిలోకి వచ్చారు. కాబట్టి బైబిల్ చెప్తుంది, వాళ్ళ పితరుడైన దావీదు నడిచినట్లు ఈయన నడవలేదు అన్నది వాక్యంలో. అవునా కదా? వాళ్ళ పితరుడైన దావీదు చేసినటువంటి ఆ మంచి పరిపాలన, వాళ్ళ పితరుడైన దావీదు చేసినటువంటి ఆ మంచి ఆ దేవుని పట్ల యథార్థముగా జీవించినటువంటి జీవితం మిగతా వాళ్ళు జీవించలేకపోయారు. అందుకనే దేవుని రాజ్యము యొక్క భారము యేసు ప్రభు మీద దేవుడు మోపాడు. ఆమేన్. ఎందుకంటే ఆయన భుజం మీద రాజ్యభారం ఉంది. ఈ రాజ్యభారాన్ని ఆయన ఎత్తుకుని కొన్ని దినాల తర్వాత ఇంక నా పని అయిపోయింది, నేను ఇంకా ఈ భారాన్ని నేను భరించను, నేను మొయ్యలేను, ఇంకొకళ్ళు మొయ్యమను అనే మాట ఆయన దగ్గర లేదు.
ఎప్పటి వరకు? ఈ రాజ్యమును తీసుకొని వెళ్ళి తన తండ్రి అయిన దేవునికి అప్పగించే వరకు ఈ రాజ్యం యొక్క భారమంతటిని ఎవరు మోయాలి? ఈ రాజ్యం యొక్క భారమంతటిని ఎవరు భరించాలి? యేసు ప్రభువే భరించాలి. దేవుని సంఘము, దేవుని ప్రజలు అనబడుతున్నటువంటి ఆయన రాజ్యములో ఉన్నటువంటి మనందరి యొక్క భారము, బాధ్యత ఎవరి మీద ఉంది? యేసు ప్రభు మీద ఉంది. మన యొక్క బాధ్యత ఆయన కలిగి ఉన్నాడు. నీ కుటుంబ బాధ్యత నువ్వు ఎలా కలిగి ఉన్నావో, నీ బాధ్యతను, నీ కుటుంబ బాధ్యతను, నీ రక్షణ, నీకు ఇచ్చిన రక్షణనే బాధ్యత, ఆ రక్షణను ఆయన బాధ్యతగా తీసుకొని దానిని నువ్వు కాపాడుకునేటువంటి శక్తిని, సామర్థ్యతను నీకు ఇచ్చి ఈ రాజ్యమును తండ్రి అయిన దేవునికి అప్పగించేదాకా ఈ భూమి మీద నువ్వు ఎన్ని రకాలైనటువంటి సమస్యల్లో నువ్వు చిక్కుకుంటావో వాటన్నిటిలో నుంచి విడిపించాల్సినటువంటి బాధ్యత, నీకు ఎన్ని అవసరాలు వచ్చినాయి ఆ అవసరాలన్నీ తీర్చబడడానికి కావలసినటువంటి మార్గాలను, ఆ శోధనలను తప్పించుకునేటువంటి ఆ స్థితిని, వీటన్నిటినీ ఎవరు చేయాలి? యేసు ప్రభువే మన పక్షాన ఉండి చేస్తేనే తప్ప ఈ రాజ్యంలో మనము ఉండలేము. లేకపోతే మనము కూడా కొన్ని దినాలకు రాజ్యాన్ని విడిచిపెట్టేసి మనం వెళ్ళిపోతాం. రాజ్యంలో నుంచి తొలగిపోతాం మనం. రాజ్యం యొక్క అధికారంలో నుంచి తొలగిపోతాం మనం. రాజ్యంలో మనకు కలిగినటువంటి ఆ యొక్క హక్కులను మనం ఏమైపోతాం? కోల్పోతాం, పోగొట్టుకుంటాం. రాజ్యంలో మనకు కలిగినటువంటి ఉద్యోగాలు ఉన్నాయి మనకు. దేవుని రాజ్యంలో మనకేముంది? మనకేమున్నాయి? ఉద్యోగాలు అనుగ్రహించబడ్డాయి మనకు. రాజ్యంలో పరిచర్య చేసేటువంటి ఉద్యోగాలు ప్రభు మనకిచ్చాడు. పాటలు పాడే ఉద్యోగాలు ప్రభు మనకిచ్చాడు. అవునా కదా? ఇలాంటి ఎన్ని రకాలైన ఉద్యోగాలు దేవుడు దేవుని రాజ్యంలో మనకిచ్చాడు. ఈ ఇచ్చినటువంటి ఈ యొక్క ఉద్యోగం, అందుకన్నాడు వాని ఉద్యోగం ఏరొకడు తీసుకొనుగాక అని అన్నాడు. ఎవరిది? యూదా ఉద్యోగం ఏరొకడు తీసుకుంటాడు అన్నాడు. అంటే యూదాకు దేవుని రాజ్యములో దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, కానీ ఆ ఉద్యోగాన్ని యూదా పోగొట్టుకున్నాడు. కనుక మనందరికీ దేవుని రాజ్యములో ఉద్యోగాలు ఉన్నాయి. మనము సరిగా చేయకపోతే ఏమవుతుంది? ఇక్కడ ఈ రాజ్యంలో మనం ఉద్యోగాలు సరిగా చేయకపోతే పనిష్మెంట్ ఉంటుందా, ఉండడం లేదా? పనిష్మెంట్ ఉంటుంది. కొన్నిసార్లు ఏం చేస్తున్నారు? సస్పెండ్ చేస్తున్నారు. ఇక ఇంక పనికిరాడు ఈ మనిషి ఉద్యోగానికని ఇంక అసలు దగ్గరికి రానియటం వల్ల ఇంకా ఆ మనిషిని పూర్తిగా వానికి ఏ అధికారం లేకుండా చేసేస్తున్నారు ఎప్పటికైనా కూడా. సో పరలోక రాజ్యము కూడా ఒక గొప్ప ఈ స్థితిని, ఉద్యోగాలను అనుగ్రహించింది. ఈ ఉద్యోగం ఎవరి ద్వారా ఇవ్వబడుతుంది మనకి? యేసు ప్రభు ద్వారానే ఈ ఉద్యోగం నీకు ఇవ్వబడింది. ఈ సంగతి మనలో చాలామందికి తెలియక ఏం చేస్తున్నారు? దేవుని రాజ్యంలో నీకు ఇవ్వబడినటువంటి పనిని అర్థం చేసుకొని లేని వాళ్ళు ఈ పనిని సరిగా చేయకుండా ఆయన దగ్గర ఏమైపోతున్నారు వీళ్ళు?
ఆ రాజ్యమునకు అనర్హులుగా కనబడి ఆ ఉద్యోగానికి వాళ్ళు ఆ యొక్క దేవుడిచ్చిన పనిలో నుంచి వాళ్ళను దేవుడు బయటికి నెట్టిపడేస్తున్నాడు. అందుకని వాళ్ళు లోకానికి వెళ్ళిపోయి భ్రష్టులైపోయి దేవుని పని సరిగా చేయకుండా, దేవుని పనిని దుర్మార్గంగా చేసి, దేవుని పనిలో లాభాలు ఎంచుకొని, దేవుని పనిని డబ్బు కోసం చేసి, దేవుని పనిని చేస్తూ వ్యభిచారులైపోయే వాళ్ళు ఉన్నారు. దేవుని పని చేస్తూ మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకని ఈ రీతిగా ఎందుకు భ్రష్టులైపోతున్నారు అని అంటే, దేవుని రాజ్యంలో ఇచ్చిన పనిని వాళ్ళు సరిగా చేయకపోవడమే. చేస్తే దేవుడు ఇంకా అంతకంతకు ఇంకా ఆ యొక్క మనకి ఇక్కడ ప్రమోషన్స్ ఉండి ఒక స్టేజీ నుంచి ఇంకొక స్టేజీకి వెళ్ళినట్లు దేవుని రాజ్యంలో కూడా దేవుడు ఒక్కొక్క స్థానాన్ని దాటి ప్రతి పరిస్థితిలో నుంచి దేవుడు తన వరములతో నింపి వాళ్ళని ఏం చేస్తున్నాడు? హై లెవెల్కి తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే మన ప్రభువు హై ప్రీస్ట్, ప్రధాన యాజకుడు అనమాట. అందుకని మనకు కూడా అలాంటి అవకాశం దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. అందుకని ఇదేం చెప్తున్నాడు అంటే, బాగా వినండి, ఈ విజ్ఞాపనకి ఈ మాటలు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో మీకున్న ఉద్యోగాలను మీరు పోగొట్టుకోవద్దు, దయచేసి మీరు కాపాడుకోండి. దేవుని రాజ్యంలో మీకు ఉద్యోగం ఉంది, మీకున్న ఉద్యోగాలను మీరు పోగొట్టుకుంటే, అందుకన్నాడు కలిగిన వానికి ఇవ్వబడును, లేని వాని వద్ద నుండి తీసివేయబడును. నువ్వు చేయకపోతే నీ ఉద్యోగం ఎందుకు నీకు అవసరమా? రాజ్యానికి పనికి చేసేవాళ్ళు కావాలి, భారంతో చేసేవాళ్ళు కావాలి, పట్టుదలతో చేసేవాళ్ళు కావాలి, నిజాయితీతో చేసేవాళ్ళు కావాలి, పరిశుద్ధతతో చేసేవాళ్ళు కావాలి, పౌరుషంతో చేసేవాళ్ళు కావాలి. ఎక్కడా? రాజ్యములో పనిచేసేవాళ్ళు, దేవుని రాజ్యములో పనిచేసేవాళ్ళు, ఈ లోకంలో రాజ్యాల్లో ఈ రాజ్యం కొరకు పనిచేసేవాళ్ళు 12 గంటలు, 6, 8 గంటలు, 8 గంటలు చేస్తారు, వచ్చేస్తారు, అవునా కదా? కానీ పరలోక రాజ్యములో పనిచేసే వాళ్ళు 10 గంటలో, 8 గంటలో, 6 గంటలో పనిచేసి రావడానికి లేదు.